Welcome to A P T V ten. Labour కోడ్లను ఎత్తివేయాలంటూ CITU ఆధ్వర్యంలో కోసిగిలో ధర్నా. బడ్జెట్ పత్రాలను దగ్ధం చేసిన సిఐటియు నాయకులు. కర్నూలు జిల్లా కోసిగి కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న లేబర్ కోడ్ లను మరియు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజా వ్యతిరేక బడ్జెట్ ను నిరసిస్తూ సిఐటియు రైతు సంఘాల ఆధ్వర్యంలో
స్థానిక వైఎస్ఆర్ సర్కిల్ నందు నిరసన వ్యక్తం చేస్తూ బడ్జెట్ పత్రాలను బుధవారం దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి రాముడు, రైతు సంఘం మండల కార్యదర్శి వీరేష్లు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో లేబర్ కోడ్లను తీసుకువచ్చి అమలు చేయడానికి బీజేపీ ప్రభుత్వం పూనుకుంటోందని, ఇదే జరిగితే సంఘటిత అసంఘటిత కార్మికులు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందన్నారు. కనీస వేతనానికి, ఉద్యోగ భద్రతకు నోచుకోక యాజమాన్య దయాదాక్షిణ్యాలపై కార్మిక జీవితాలు ఆధారపడి ఉంటాయని, కార్మికులకు నష్టం కలిగించే ఇటువంటి లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజా వ్యతిరేక విధానమని, ఈ బడ్జెట్ కార్మికులకు, రైతులకు, పేదలకు, మధ్యతరగతి ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదన్నారు. ఈ బడ్జెట్లో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులు కేటాయించలేదని, వలసలు ఆపడానికి ఉపాధి హామీ పథకంలో సరైన నిధులు కేటాయించలేదన్నారు. పేదల ఆహార భద్రతకు తగినన్ని నిధులు లేక గ్రామాల్లో మౌలిక సదుపాయాలకు, పరిశుభ్రత, రక్షిత మంచినీటి సౌకర్యాలకు తగినన్ని నిధులు, సంక్షేమానికి కూడా సరైన నిధులు కేటాయించలేదని, ఈ బడ్జెట్ పేదరిక నిర్మూలనకు ఏమాత్రం ఉపయోగపడకపోగా పెట్టుబడిదారులకు సంపద పెంచే విధంగా ఉందన్నారు. ఈ బడ్జెట్కు వ్యతిరేకంగా బడ్జెట్ పత్రాలను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు హెబ్సిబా రాణి, లూసమ్మ, వరలక్ష్మి, కేవీపీఎస్ నాయకులు హనుమంతు, ఆటో యూనియన్ నాయకులు చిన్నన్న, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు చిన్నారెడ్డి, అంగన్వాడీ ఆయాలు, ఆటో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.